Hi friends, welcome to my YouTube channel. మీరు ఎప్పుడైనా బిలియనీర్ Warren Buffett ఎలా ఆలోచిస్తారని ఎప్పుడైనా ఆలోచించారా? అలాగే డబ్బు గురించి ఆయన ఫిలాసఫీ ఏంటో ఎప్పుడైనా తెలుసుకోవాలనిపించిందా? అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకే ఒక్క వ్యక్తి 11 ఏళ్ల వయసులో మొదలుపెట్టి 90 ఏళ్ల వయసులో కూడా తన వెల్త్ని గ్రో చేస్తూనే ఉన్నాడు. అయితే ఈ వీడియోలో మనం చూడబోతున్నాం Warren Buffett యొక్క Money Psychology Secrets ఏంటో తెలుసుకుందాం. అలాగే డబ్బు అంటే అతనికి ఏ భావన ఉందనేది కూడా తెలుసుకుందాం. అలాగే మనం కూడా ఆయనలాగా ఆలోచిస్తే ఎలా లాభపడతామో కూడా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టాపిక్లోకి వస్తే Warren Buffett గారు first of all save first spend later అనే కాన్సెప్ట్ని ఫాలో అవుతారు. అలాగే Warren Buffett గారు ఒక పవర్ఫుల్ లైన్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అదేంటంటే do not save what is left after spending but spend what is left after saving. అంటే ముందుగా మనం సేవ్ చేయాలి, తర్వాత ఖర్చు చేయాలి. కానీ మనలో చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ముందు ఖర్చు చేస్తాం, తర్వాత సేవ్ చేయాలని అనుకుంటాం. సో ఓవరాల్గా ఇది కుదరక సేవ్ చేయడం అనేది మానేస్తాం. అయితే ఈ కాన్సెప్ట్కు Warren Buffett గారు వాడే సింపుల్ ఫార్ములా గురించి తెలుసుకుందాం. Income minus savings is equal to expenses. అంటే మనకి ఇన్కమ్ వచ్చిన తర్వాత ఫస్ట్ సేవ్ చేసి తర్వాత ఎక్స్పెన్సెస్కి అయితే స్పెండ్ చేయాలి. కానీ మనం చేసేది ఏంటంటే income minus expenses is equal to savings. అంటే మనకి ఇన్కమ్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్స్పెన్సెస్ని స్పెండ్ చేసిన తర్వాత సేవ్ చేద్దాం అనుకుంటాం. సో ఇది ఓవరాల్గా Warren Buffett గారికి మనకి ఉన్న తేడా. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే లాంగ్ టర్మ్ విజన్. అంటే Warren Buffett గారి యొక్క ఆస్తుల్లో 90% పైగా 60 ఏళ్ళ తర్వాత ఏర్పరిచినవే. అయితే దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే షార్ట్ టర్మ్లో క్విక్ ప్రాఫిట్స్ కోసం కాకుండా లాంగ్ టర్మ్ వెల్త్ కోసం ఓర్పుగా గ్రో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే Warren Buffett గారు ఒక స్టాక్ కొంటే 10 ఏళ్ల పాటు పట్టుకుని ఉంటారు. ఎందుకంటే compound interest is the eighth wonder of the world అని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. దాన్ని ఆయన నమ్ముతూ ఉంటారు. సో మనం కూడా ఆయనలాగా దీన్ని ఫాలో అవుతే కనుక లాంగ్ టర్మ్లో వెల్త్ అనేది క్రియేట్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే పేషెన్స్ is profit. దీనికి Warren Buffett గారి యొక్క క్వైట్ చూసుకుంటే the stock market is a device for transferring money from the impatience to the patience. అంటే Warren Buffett గారు ఎంత టైం తీసుకున్నా సరే రైట్ బిజినెస్ అలాగే రైట్ కంపెనీలో పెట్టుబడి పెడతారు. అంతేగాని డే ట్రేడింగ్, ఫియర్ అలాగే ప్యానిక్ డిసిషన్స్ మాత్రం తీసుకోరు. సో ఓవరాల్గా అతని మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే slow and steady wins big అనేది అతను ఎప్పుడూ నమ్ముతారు. సో మనం కూడా లైఫ్లో పేషెన్స్తో ఉండి మంచి డిసిషన్స్ తీసుకుంటే లైఫ్లో పెద్దగా విజయాలను సాధించవచ్చు. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే control emotions not market. Warren Buffett గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, be fearful when others are greedy and be greedy when others are fearful. అంటే డబ్బు గురించి సరైన డిసిషన్స్ తీసుకోవాలంటే ఫియరు, గ్రీడ్ని కంట్రోల్ చేయాలి. అలాగే సైకాలజీని కూడా మార్చుకోకపోతే వెల్త్ బిల్డ్ చేయలేమనేది ఆయన నమ్మకం.
ఎగ్జాంపుల్ చూసుకుంటే కరోనా టైంలో ప్యానిక్తో అందరూ షేర్స్ని అమ్మినప్పుడు బఫెట్ గారు మాత్రం స్టాక్స్ని కొనడం మొదలుపెట్టారు. సో ఈ విధంగా మనం కూడా ఆలోచించి మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని డిసిషన్స్ అయితే తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే invest in yourself first. అంటే the best investment you can make is in yourself అని Warren Buffett గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అంటే కొత్త స్కిల్స్ని నేర్చుకోవడం, అలాగే మంచి పుస్తకాలను చదవడం, అలాగే మన టైం వేస్ట్ అనేది తగ్గించుకోవడం, అలాగే మన మైండ్ సెట్ని పాజిటివ్గా ఉంచుకోవడం లాంటివి. ఇవన్నిటిని మనం ఫాలో అవడం ద్వారా మన నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అలాగే డబ్బు అనేది న్యాచురల్గా గ్రో అవుతుంది. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే లైఫ్ స్టైల్ వర్సెస్ స్టేటస్. అంటే Warren Buffett గారి దగ్గర $100 బిలియన్ వెల్త్ అయితే ఉంది. కానీ ఇప్పటికీ పాత స్కూల్ కారు మాత్రమే వాడతారు. అలాగే సేమ్ హౌస్లోనే ఉంటారు. The point is don't buy things you don't need with money you don't have to impress people you don't know అని అతను నమ్ముతారు. సో అందుకే అతని లైఫ్ స్టైల్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. సో మనం కూడా ఆయనలాగా ఎవరినో ఇంప్రెస్ చేయడానికి బతకకుండా సింపుల్గా మన లైఫ్ స్టైల్ని మనం బతికితే సరిపోతుంది. అలాగే మన జీవితం అనేది ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. ఇంకా ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే మనందరం Warren Buffett గారి లాగా బిలియనీర్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఆయన లాంటి మనీ మైండ్ సెట్ అర్థం చేసుకుంటే మన ఫ్యూచర్ ఫినాన్షియల్గా సెక్యూర్ అవుతుంది. అంటే ఎర్లీగా సేవ్ చేయడం, అలాగే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం, అలాగే స్మార్ట్గా ఆలోచించడం, అలాగే మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం, అలాగే ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడం లాంటివి చేయడం ద్వారా మన లైఫ్ అనేది ఫినాన్షియల్గా సెక్యూర్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అలాగే వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.